యోగ్యుడిని కాను, నీ రక్తం చేత నిలువెల్ల కడగండి, నా నోట నీ మాట ఉంచండి. పరిశుద్ధాత్ముడా, నీ ఆత్మ సారథ్యములో ఈ యొక్క కూడికను జయకరంగా జరిగించండి. ఆత్మ స్వరము వినగలిగిన చెవి ప్రతి బిడ్డకును దయచేయమని, ప్రతి హృదయంలో కూడా వింటున్న వాక్యాలు నాటబడులాగున సహాయము చేయమని, అయ్యా మీరే బోధింప చేయవారిగా, గ్రహింప చేయవారిగా, ఒప్పింప చేయవారిగా నీ ఆత్మ సంచారము మా మధ్యలో జరిగించి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకొనమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఇంకొకసారి చదవండి అమ్మా.
యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము.
యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మాకు మరలా దయచేయము.
మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము.
చాలు. ఓకే, ఈ భక్తుడు అంటున్నాడు, దేవా మా పూర్వస్థితి మరలా మాకు దయచేయము అంటున్నాడు. ఇంతకీ ఈ విలాప వాక్యములు ఎవరు రాశారు ఈ గ్రంథాన్ని తెలుసా ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళు? ఈ గ్రంథాన్ని రచించిన వ్యక్తి ఎవరో తెలుసా? తెలియదు. ఎవరికి తెలియదా? పర్లేదులే. ఈ గ్రంథాన్ని రచించిన వ్యక్తి ఎవరు అంటే యిర్మీయా భక్తుడు రాశాడు. ఎవరు? యిర్మీయా భక్తుడు రాశాడు. ఈ ప్రార్థన చేస్తున్న వ్యక్తి ఎవరు? యిర్మీయానే. ఎవరు? ప్రవక్త అయిన యిర్మీయా గారు. తెలుసుగా మీ అందరికీ? అంటే వాక్యంలో ఉన్న యిర్మీయా తెలుసుగా మీ అందరికీ. ఆ యిర్మీయా భక్తుడు చేస్తున్న ప్రార్థన ఇది. ఏంటి ఆ ప్రార్థన? దేవా మా పూర్వ స్థితి మాకు దయచేయవా అంటున్నాడు. మనం చూసినట్లయితే విలాప వాక్యములు అన్న ఈ లేఖనమే చాలా ఆ, దుఃఖకరంగా ఉండేది. విలాపం అంటే ఏంటి? ఏంటిది? విలాపించుట అంటే అవును, ఏడవటం, బాగా దుఃఖంలో ఉండటం, వేదనలో ఉండటం, అవునా కదా? అది ఒక బాధాకరమైన సంఘట సంఘటన, వేదన, విలాపము అంటే. అంటే ఈ గ్రంథంలోనే అంతా మనం చూసినట్లయితే విలాపించడమే ఉండిద్ది. యిర్మీయా కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయడమే ఉండిద్ది. ఏంటయ్యా నీ ప్రార్థన అంటే ఆయన అంటున్నాడుగా, దేవా మా పూర్వ స్థితి మాకు మరలా దయచేయవా. ఏంటిది? ఒకప్పుడు ఏదో స్థితి వీళ్ళు కలిగి ఉన్నారు, దాన్ని కోల్పోయారు. అయితే ఈ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఆ పూర్వ స్థితి మరొక్క మారు మాకు దయచేయవా అని ప్రార్థన చేస్తున్నాడు. అక్కడే పక్కన పదహారవ వచనం చదవండి ఒకసారి.
మా తల మీద నుండి కిరీటము పడిపోయెను.
మా తల మీద నుండి కిరీటము పడిపోయెను, మేము పాపము చేసి ఉన్నాము, మాకు శ్రమ, దీని వలన మాకు ధైర్యము చెడి ఉన్నది.
మేము పాపము చేసి ఉన్నాము, మాకు శ్రమ. దీని వలన మాకు ధైర్యము చెడి ఉన్నది. సీయోను పర్వతము పర్వత
సీయోను పర్వతములు పాడైనవి పాడైనది, నక్కలు దాని మీద తిరుగులాడుచున్నవి, మా కన్నులు దీన్ని చూచి మందగిలెను.
నక్కలు దాని మీద తిరుగులాడుచున్నవి. మా కన్నులు దీని చూచి మందగిల్లెను.
ఈ భక్తుడు అంటున్నాడు, అయ్యా అయ్యా మా తలల మీద ఉంచబడిన కిరీటము పడవేయబడింది. అదేనా అక్కడ ఉంది? మా తలల మీద ఉంచబడిన కిరీటము పడవేయబడి ఉన్నది.
పడిపోయి.
మేము చేసిన పాప క్రియలను బట్టి మాలో ఉన్న ధైర్యము కూడా తొలగిపోయినది. నక్కలు వచ్చి నాట్యం ఆడుతూ ఉన్నాయ్యా, అవునా అని ఈ భక్తుడు ఏం చేస్తున్నాడు తెలుసా? విలాపించుచున్నాడు. ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఈ భక్తుడు చేస్తున్న ప్రార్థన చాలా ఆత్మ సంబంధమైన ప్రార్థన. ఈయన దేని కొరకు చేస్తున్నాడంటే, అయ్యా ఒకప్పుడు మేము రాజులుగా ఉన్నాము, ఆ రాజ్యస్థితి మాకు కావాలయ్యా అని ప్రార్థన చేయట్లా. ఒకప్పుడు కలిగి ఉన్న భక్తి, ఒకప్పుడు కలిగి ఉన్న ఆత్మీయత మేము మరలా కలిగి ఉండులాగున దేవా మా పూర్వస్థితి మాకు మరొక మారు దయచేయవా అని ఆయన ఎలా చేస్తున్నాడు తెలుసా? కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు ఆయన అంటే ఓ ప్రవక్త. ఎవరు? విశ్వాసి కాదు, ఆయనకేమీ తక్కువేమీ లేదు. అయినప్పటికీ కూడా ఆయన ఎంతగా ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా మా పూర్వస్థితి మరొక మారు మాకు దయచేయవా. ఈ ప్రార్థన నాకు తెలిసినంత వాటికి ఇప్పుడు ఉన్న ప్రతి క్రైస్తవుడు చేయవలసిన ప్రార్థన. ఏంటిది ఆ ప్రార్థన అంటే, అయ్యా మా పూర్వస్థితి మాకు మరొక మారు దయచేయ్యా. అంతకు ముందున్న భక్తులు, ఈయనకు ముందున్న భక్తులు ఎలా ప్రార్థన చేసేవాళ్ళు అంటే చాలా శక్తివంతమైన ప్రార్థన చేసేవాళ్ళు. అంతకుముందు మీకు తెలుసు కదా, అబ్రహాము, నోవాహు కానీ, లేక ఏలియా కానీ, ఎలీషా గారు కానీ, యెహోషువ గారు కానీ, మోషే కానీ, వీళ్ళందరూ కూడా ఓ బలమైన కార్యాలు జరిగించారు. ఒక ఆయన ప్రార్థన చేస్తే సముద్రము పాయలైంది. ఒక ఆయన ప్రార్థన చేస్తే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఆగిపోయినాయి. ఇంకొక ఆయన ప్రార్థన చేస్తే యోర్దాను పాయలైంది. ఆయన ప్రార్థన చేస్తే అగ్ని దిగి వచ్చింది. ఇట్లా వీళ్ళకు ముందున్న భక్తులు చాలా చాలా శక్తిని పొందుకొని దేవుని కొరకు నిలబడిన వ్యక్తులు. రెండు తలంపుల మధ్యలో ఉన్న వారిని యెహోవాయే దేవుడు అనేలా వారి హృదయాలను మార్చగలిగిన శక్తి కలిగిన వాళ్ళు. అయితే ఈ భక్తులు అంటాడు, ప్రభువా అలాంటి స్థితి మాకు దయచేయ్యా. ఏంటిది? అలాంటి స్థితి మాకు దయచేయ్యా అని మనం కూడా ఈరోజు ఆ ప్రార్థన చేయాలి. ఏ